కాసేపట్లో విశాఖ రిషికొండపై టూరిజం ప్రాజెక్ట్ ప్రారంభం కాబోతోంది. మంత్రి గుడివాడ అమర్నాథ్ తో కలిసి ప్రారంభించబోతున్నారు పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా. భవిష్యత్లో సీఎం క్యాంప్ కార్యాలయంగా రుషికొండ నిర్మాణాలు ఉంటాయని చెప్తున్నారు. కమిటీ సిఫార్సుల మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు అమర్నాథ్. నాలుగు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో రుషికొండపై భవనాల నిర్మాణం జరుగుతుందని చెప్పారు. మొదట టూరిజం ప్రాజెక్ట్ గానే నిర్మాణం ప్రారంభిస్తామంటున్నారు. ఆ తరువాత సీఎం క్యాంప్ ఆఫీస్ కు అనువైనదిగా సిఫార్సు చేసింది త్రీమన్ కమిటీ. కమిటీ సిఫార్సులకు ప్రభుత్వం ఆమోదం తెలపడంతో భవిష్యత్తులో సీఎం క్యాంప్ కార్యాలయంగా రుషికొండ నిర్మాణాలు ఉండబోతున్నాయి. బ్యూరో చీఫ్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ తో ఈశ్వర్.
రిషికొండ నిర్మాణాలపైన రాష్ట్రం అంతా ఆసక్తి నెలకొని ఉంది. అక్కడ ఆ నిర్మాణాల్లో రీకన్స్ట్రక్షన్ ఆఫ్ రిసార్ట్స్ పేరుతో జరుగుతున్న ఆ నిర్మాణాల్లో ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఉంటుందన్నట్టుగా గత కొద్ది సంవత్సరాలుగా ప్రచారం జరుగుతూ వస్తుంది. ఆ విధంగానే ఇటీవల నియమించిన త్రీ మెన్ కమిటీ కూడా ఇక్కడ రిషికొండలో టూరిజం నిర్మించిన భవనాలని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి అనుగుణంగా ఉంటుందని సిఫార్సు చేయడం జరిగింది. ఆ రికమెండేషన్స్ని ప్రభుత్వం కూడా అనుమతించింది. అయితే దీనికి సంబంధించి గ్రాండ్గా ఓపెనింగ్ ఉండబోతోంది, ముఖ్యమంత్రి వస్తారన్నట్టుగా గతంలో ప్రచారం జరిగింది. కానీ ఈ రోజు చాలా సింపుల్గా మరు కాసేపట్లో వీటికి సంబంధించిన ప్రారంభోత్సవం జరగబోతోంది. మా టూరిజం శాఖ మంత్రి రోజా ఈరోజు రాబోతున్నారు. రోజా ఇప్పటికే విశాఖ చేరుకున్నారు. నిన్న సాయంత్రమే ఆమె ఈ ఓపెనింగ్ కార్యక్రమం కోసం విశాఖ చేరుకున్నారు. మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చి ఈ భవనాలను లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. ఇవి ఈ భవనాలని టూరిజం శాఖకి అంకితం చేయబోతున్నారు. వాస్తవానికి ఇది టూరిజం గతంలో ఇక్కడ హరిత రిసార్ట్స్ ఉండేటివి. ఆ తర్వాత రీకన్స్ట్రక్షన్ ఆఫ్ రిసార్ట్స్ పేరుతో సిఆర్జెడ్ అనుమతులు కూడా తీసుకున్నారు. వాటికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ అన్ని పూర్తి చేశారు. అయితే ముఖ్యమంత్రి ఉత్తరాంధ్ర ప్రాంతంలో అభివృద్ధి పనుల సమీక్ష కోసం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల ఇతర మంత్రులు వాళ్ళందరూ ఇక్కడ బస చేయడానికి అవసరమైన భవనాలని కావచ్చు, అవసరమైన నివాస గృహాన గృహాలని చేయడానికి అవసరమైన వాటిని గుర్తించడానికి ఒక త్రీ మెన్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ దీనికి ఆ కమిటీ ఇచ్చిన నివేదికలో ఈ ఏదైతే రిషికొండలో టూరిజం నిర్మిస్తోందో ఈ భవనాల్ని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి అనుగుణంగా ఉంటుంది. దాన్ని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి ఈ భవనాలతో పాటు మరికొన్ని భవనాలను కూడా అందులో సూచించింది. అయితే దీన్ని ఈ భవనాలను మాత్రమే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయానికి అనుగుణంగా ఉంటుందంటూ దా కమిటీ చేసిన సిఫార్సులను ప్రభుత్వం కూడా ఆమోదించింది. అయితే అనేక దశల్లో, వివిధ దశల్లో, వివిధ న్యాయస్థానాల్లో దీనికి సంబంధించి రిషికొండ నిర్మాణాలపైన న్యాయ వ్యాజ్యాలు నడుస్తున్న నేపథ్యంలో దీన్ని అధికారికంగా లాంఛనంగా ప్రారంభించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్టుగా అనిపించలేదు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. అదే సమయంలో ప్రస్తుతం మంచి రోజులు ఉండే సమయం కాబట్టి ప్రస్తుతం మాఘమాసం నడుస్తుంది. మాఘమాసంలో పంచమి ఈరోజు ముహూర్తం. సో ఈ ముహూర్తంలో దీన్ని ప్రారంభించాలన్న ఉద్దేశంతో మరి కాసేపట్లో టూరిజం శాఖ మంత్రి, ఎందుకంటే టూరిజం భవనాలు కాబట్టి అవి టూరిజం తర్వాత ఎవరికైనా ఇచ్చేది తర్వాత అంశం కాబట్టి టూరిజం శాఖ మంత్రిగా రోజా మరి కాసేపట్లో ఈ భవనాలను ప్రారంభించబోతున్నారు. అలాగే మంత్రి అమర్నాథ్ కూడా ఇక్కడికి రాబోతున్నారు. ఇద్దరు కలిసి ఈ భవనాలని ఈరోజు టూరిజం శాఖ అంకితం చేయబోతోంది రాష్ట్రానికి. ఆ తర్వాత దీంట్లో ఎప్పటి నుంచి ఉండే అవకాశం ఉంటుంది అన్నది ముఖ్యమంత్రి ఉంటారా లేకపోతే ఆ తర్వాత వీటిని ఎలా వినియోగిస్తారన్నది తదు తదుపరి కార్యాచరణ మళ్ళీ టూరిజం శాఖ ప్రకటించాల్సిన అవసరం ఉంది. నాలుగు వందల యాభై కోట్ల రూపాయల నిధులతో వీటిని నిర్మించినట్టు ప్రభుత్వమే అధికారికంగా చెప్పింది.
Right
సో ఈ నేపథ్యంలో ఈ భవనాలని భవిష్యత్తులో ఎలా ఉపయోగిస్తారన్న దానిపైన విస్తృతమైన చర్చ అయితే ప్రస్తుతం నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Eshwar.